మీరు ఎప్పుడైనా గమనించారా, మన హిందూ పురాణాల్లో చాలా ఫొటోస్లో ఒక మహర్షికి చిలుక మొహం ఉంటుంది. అసలు ఈ చిలుక మొహం ఉండడం ఏంటి, అసలు ఇతనెవరు అని చెప్పేసి మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? అయితే నేను చెప్తాను వినండి. ఇతనే శుక మహర్షి. వ్యాస మహర్షి తన ఆశ్రమంలో ఉండగా ఆ ఆశ్రమంలో ఒక రెండు పక్షులు గూడు కట్టుకుని ఆ పక్షులకి ఇంకో రెండు పిల్లలు ఉంటూ ఆ పక్షులు చాలా ఆనందంగా ఉండేవి. వీటన్నింటినీ చూస్తున్న వ్యాస మహర్షి నాకు కూడా ఒక పుత్రుడు ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకున్నారు. కానీ వివాహం చేసుకోవడం, వారి నుంచి పిల్లల్ని కనడం ఇవన్నీ కూడా వ్యాస మహర్షికి ఇష్టం లేదు. దీంతో పరమశివుడికి తపస్సు చేయగా పరమశివుడు కిందకి దిగివచ్చి నీకు జ్ఞానవంతమైన ఒక పుత్రుడు పుడతాడు అని చెప్పి వరమిచ్చి వెళ్ళిపోతాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత వ్యాసమహర్షి యజ్ఞం చేయడానికని మంటని పుట్టిస్తుండగా, అంటే మనలాగా అగ్గిపుల్లలతో వెలిగించరు వాళ్ళు, అరణిని చెక్కతో మదిస్తే దాంట్లోంచి మంట పుడుతుంది. ఆ మంటతో యజ్ఞం చేస్తారన్నమాట. ఇలా అరణని మదిస్తుండగా ఇదే టైంలో కృతాచి అనే అప్సరస వ్యాస మహర్షికి ఎదురుగా వచ్చి నిలబడి ఆవిడ అందానికి ముగ్ధుడైన వ్యాస మహర్షి వీర్యం పతనమై ఆ అరణ్యలో పడింది. నార్మల్గా అయితే ఆ అరణ్య నుంచి అగ్ని పడుతుంది, కానీ ఎప్పుడైతే ఈ వీర్యం ఆ అరణ్యంలో పడిందో జ్ఞానాగ్నితో కూడిన ఒక మహర్షి పుట్టాడు. అతనే శుక మహర్షి. మనం చాలా రోజులుగా ఎంతో ఇష్టంగా వింటున్న భాగవతం పరీక్షిత్కి చెప్పింది ఈ శుక మహర్షి.